కోలు కోలోయమ్మ కోల్ బతుకమ్మ పండుగంట కోల్. కోలు కోలోయమ్మ కోల్ బతుకమ్మ పండుగంట కోల్. కలిసి కట్టుగెళదామా కోల్ పూల గంపలతో నీ కోల్. కలిసి కట్టుగెళదామా కోల్ పూల గంపలతో నీ కోల్. కోలు కోలోయమ్మ కోల్ బతుకమ్మ పండుగంట కోల్. కోలు కోలోయమ్మ కోల్ బతుకమ్మ పండుగంట కోల్. వదినలు వదినాలు కోల్ వయ్యారి భామాలు కోల్. వాలుజడ సొగసులు కోల్ వడ్డాణం మెరుపులు కోల్. వదినలు వదినాలు కోల్ వయ్యారి భామాలు కోల్. వాలుజడ సొగసులు కోల్ వడ్డాణం మెరుపులు కోల్. కోలు కోలోయమ్మ కోల్ బతుకమ్మ పండుగంట కోల్. కలిసి కట్టుగెళదామా కోల్ పూల గంపలతో నీ కోల్. పది మందితో కలిసి కోల్ పట్టు పవడాలు కోల్. పచ్చల హారాలు కోల్ మెడలో పెట్టండి కోల్. పది మందితో కలిసి కోల్ పట్టు పవడాలు కోల్. పచ్చల హారాలు కోల్ మెడలో పెట్టండి కోల్. కోలు కోలోయమ్మ కోల్ బతుకమ్మ పండుగంట కోల్. కలిసికట్టుగెళదామా కోల్ పూల గంపలతో నీ కోల్. సన్నంచు జరి రవికా కోల్ కంచిపట్టు చీరలు కోల్. కంఠాన మణిమాల కోల్ కన్నుల మెరుపంట కోల్. సన్నంచు జరి రవికా కోల్ కంచిపట్టు చీరలు కోల్. కంఠాన మణిమాల కోల్ కన్నుల మెరుపంట కోల్. కోలు కోలోయమ్మ కోల్ బతుకమ్మ పండుగంట కోల్. కలిసికట్టుగెళదామా కోల్ పూల గంపలతో నీ కోల్. మురిపెంగ ముస్తాబయ్యి కోల్ ముద్దబంతి పూలు పెట్టి కోల్. మనసైన నెచ్చెలితో కోల్ బతుకమ్మలాడంగా కోల్. మురిపెంగ ముస్తాబయ్యి కోల్ ముద్దబంతి పూలు పెట్టి కోల్. మనసైన నెచ్చెలితో కోల్ బతుకమ్మలాడంగా కోల్. కోలు కోలోయమ్మ కోల్ బతుకమ్మ పండుగంట కోల్. కలిసి కట్టుగెళదామా కోల్ పూల గంపలతోని కోల్. కోలు కోలోయమ్మ కోల్ బతుకమ్మ పండుగంట కోల్. కలిసి కట్టుగెళదామా కోల్ పూల గంపలతోని కోల్. పూల గంపలతోని కోల్.